హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈరోజు మీకోసం మంచి టేస్టీ అండ్ హెల్దీ అయిన స్నాక్ రెసిపీతో అయితే వచ్చేసాను. ఇది హెల్దీ ఎందుకు అన్నాను అంటే మనం దీనిని మైదా పిండితో కాకుండా చక్కగా గోధుమ పిండితో అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. దీనికోసం 2 కప్స్ గోధుమ పిండి అయితే కావాలి. మనం తీసుకునే పిండి కొలతలన్నీ కూడాను కప్పు కానీ గ్లాస్ కానీ దేన్నైనా సరే నేను చూపించినట్టయితే తీసుకోండి. నేను ఇప్పుడు గ్లాస్తో కొలుస్తున్నాను కదా. అలాగే అరకప్పు సుజీ అండి, అంటే బొంబాయి రవ్వ అరకప్పు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అరకప్పు నెయ్యి. ఒకవేళ నెయ్యి ఎక్కువగా తినము అనుకునే వారైతే నెయ్యి నూనె మిక్స్ చేసుకొని హాఫ్ కప్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలా అయితేనే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. మీకు కరెక్ట్గా సరిపోయింది క్వాంటిటీ అని ఎలా తెలుస్తుంది అంటే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇలా చేత్తో పట్టుకొని చూసామంటే గట్టిగా స్టిఫ్గా తయారవుతుందండి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం అనమాట. ఈ రెసిపీ అనేది మనం దీంట్లో మైదా చెప్పాలి అంటే బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ అలాంటివి ఏమీ యూజ్ చేయమండి. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో. ఇలా వచ్చింది అంటే మన పిండికి పర్ఫెక్ట్గా ఉందని అర్థం. ఇక దీంట్లో స్వీట్ విషయానికి వస్తే 1.25 కప్పు అయితే షుగర్ అయితే తీసుకోవాలండి. అలాగే పావు కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకొని, షుగర్ అనేది మనకు పాకం రానవసరం లేదండి, మెల్ట్ అయితే సరిపోతుంది. ఈ రెసిపీకి ఇలా చేస్తేనే చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే దీన్ని మనం పౌడర్గా అంటే షుగర్ని పౌడర్లా చేసుకొని కూడా వేసుకోవచ్చు. కానీ మనం ఈ రెసిపీకి అయితే ఇలా చేసుకొని ఇదంటే షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత మనం చల్లార్చుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇక మనం మరుగుతూ ఉన్నప్పుడు అదే షుగర్ మెల్ట్ అవుతూ ఉన్నప్పుడు దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ అంటే యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత పొయ్యి అనేది ఆపేసుకోండి. ఇది బాగా చల్లారిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమంలో వేసి ముద్దలా చేసుకోవడమే. ఒకవేళ మీకు ఎవరికైనా వాటర్ అనేది తక్కువ అయింది అనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి, లేకపోతే మీకు ఇలా డవ్ అనేది వచ్చేస్తుంది. ఒకవేళ ముద్ద అనేది పలచగా అయింది అనుకుంటే కొంచెం గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోండి. వీలైనంత వరకు కూడాను క్వాంటిటీని అయితే పెంచుకోకుండా చూసుకోండి, కొలతలు మారిపోతాయి కదా. ఇక మనం ముద్ద అనేది ఇలా తయారైన తర్వాత ఒక ముద్దనైతే ఇలా తీసుకోండి. దీన్ని మీరు కటింగ్ విధానం అంటే మీ ఇష్టం అండి, మీకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. మామూలుగా పల్చగా పామేసుకొని రొట్టెల కర్రతో రౌండ్ షేప్లో కానీ మనకు చిన్న సైజు కప్స్ కానీ మూతలు కానీ ఉంటాయి కదండి, సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. ఇది నేను ఓటీజీలో చూపిస్తున్నానండి. ఈ ప్రాసెస్లో అయితే నేను ఇలాగా డైమండ్ షేప్లో అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు గనక డీప్ ఫ్రై చేయాలి అనుకుంటే మాత్రం దీంట్లో పావు కప్పు నువ్వులు అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఓటీజీలో చేయడం వల్ల దీనికి పైన వైపు మాత్రమే అద్దుతున్నాను. ఎందుకంటే డీప్ ఫ్రైలో వద్దన్నాను అంటే ఒకవేళ మీరు తెలియక మర్చిపోయి ఉండి పైన కనుక అద్దారు అంటే మీరు డీప్ ఫ్రై చేసినప్పుడు పైకి అన్ని నువ్వులన్నీ తేలిపోతాయండి, ఆయిల్ అంతా కూడా పాడవుతుంది. అందుకే ఈ పిండి కలుపుతూ ఉన్నప్పుడే మనం ఈ సిరప్ అనేది షుగర్ సిరప్ అనేది యాడ్ చేసే ముందు ఈ నువ్వులు అనేది కూడా దాంట్లో యాడ్ చేసుకొని ఆ తర్వాత ఇలా డౌలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత సేమ్ ప్రాసెస్ ఏనండి, కటింగ్ అన్నీ కూడా సేమే. మీరు హ్యాపీగా డీప్ ఫ్రై అనేది చేసుకోవచ్చు.
ఇది హెల్దీ ఎందుకన్నానంటే మనం చెప్పినట్టు దీంట్లో బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఎట్టి పరిస్థితుల్లో యాడ్ చేయమండి. ఇక మనం కట్ చేసుకున్న పీసులన్నీ కూడా బేకింగ్ పేపర్ మీద ఇలా పరిచేసుకున్నాము. చక్కగా ఈరోజు అయితే నేను ఓటీజీలో చూపిస్తున్నానండి. మీరు ఓటీజీ అవ్వనివ్వండి, మైక్రోవేవ్ అవ్వనివ్వండి, 180 డిగ్రీస్లో 30 మినిట్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ముందుగా 5 మినిట్స్ ప్రీహీట్ అయితే చేసుకోండి. ఆ తర్వాత 25 మినిట్స్ అయితే ఇలా మనం బేకింగ్లో పెట్టాము అంటే చక్కగా ప్రిపేర్ అయిపోతాయి మన బిస్కెట్లు అనేవి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. అంతేకాకుండా ఈ గోధుమ పిండి రవ్వ చక్కగా మిక్స్ అయ్యి షుగర్ సిరప్లో మంచి టేస్ట్ అనేది వస్తుంది. దానికి మరింత నువ్వులు అనేది టేస్ట్ని ఇంక్రీజ్ చేస్తాయండి. అందుకనే తప్పనిసరిగా దీంట్లో నువ్వులు అనేది వేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే దీనికి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక ఈ రెసిపీ అనేది మీకు ఎలా నచ్చిందండి? ఒకవేళ మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు త్వరగా వచ్చేస్తుంది అనమాట. ఇక మన ఓటీజీ అంటే మన 30 మినిట్స్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో నుంచి తీసేద్దాం. కొంచెం సేపు చల్లారిన తర్వాత దీనిని మనం మీకైతే బ్రేక్ చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటాయి. మీకు చెప్పినట్టు 5 మినిట్స్ ప్రీహీట్ పెట్టుకోండి. ఆ తర్వాత 25 మినిట్స్ బేక్ చేసుకున్నారు అంటే మీకు చక్కగా మన బిస్కెట్లు అనేవి చక్కగా క్రిస్పీగా రెడీ అయిపోతాయి. మాడిపోవడం కానీ కలర్ చేంజ్ అయిపోవడం కానీ ఏమీ ఉండవండి, పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అనేది మాత్రం చేయడం మర్చిపోకండి. అంతేకాకుండా ఇంత ఈజీగా తయారైపోయే మంచి Biscuit రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ తినేలా ఉంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఇక మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోతో కలుద్దామండి. అంతవరకు సెలవు. Thank you.